హాయ్ అండి, welcome to my channel. ఇది ఉడిపిలో నెక్స్ట్ డే మార్నింగ్ అండి. మార్నింగ్ మార్నింగ్ లేసాము, ఇంకా రూమ్ వెకేట్ చేయాలన్నమాట. కొంచెం టీ తాగడానికి వచ్చాము మేము కిందకి. సో ఇంకా కాల్స్ మాట్లాడుకుంటూ ఉండే తర్వాత ఇప్పుడు రూమ్ వెకేట్ చేయాలి అని చెప్పేసి మేడంతో మాట్లాడడానికి వచ్చాను అన్నమాట. ఇక్కడ చూడండి, మేము మురుడేశ్వర టెంపుల్కి బయలుదేరామన్నమాట. ఉడిపి నుంచి బాగానే ఉంది డిస్టెన్స్, అందుకనే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తున్నాం అన్నమాట. ఎక్కడ చూసినా బీచే, వ్యూ అయితే సూపర్ ఉందండి. యాక్చువల్గా మా ఫ్యామిలీకి మొత్తం వాటర్ అంటే చాలా ఇష్టం. బీచెస్లో బాగా ఎంజాయ్ చేస్తాం మేము యాక్చువల్గా. చూడండి ఇక్కడ అసలు రోడ్ వరకు ఉన్నాయి వాటరు, ఓషన్ వాటర్ ఎంత బాగున్నాయి చూడండి, ఎంత ఫ్రెష్గా ఎంత బాగా కనిపిస్తున్నాయి. మాకైతే దిగాలనిపించింది. మా పిల్లలు అయితే అరుస్తూనే ఉన్నారు దిగుదాం దిగుదామని. కాకపోతే అక్కడి వరకు వెళ్ళొచ్చు. చూసారు కదా, వేవ్స్ కూడా వస్తున్నాయి, చాలా మంచిగా అనిపించింది. యాక్చువల్గా టైం లేదు, టైం ఉంటే మాత్రం ఖచ్చితంగా దిగేవాళ్ళం అన్నమాట. మళ్ళీ డ్రెస్సులు తడుపుకుంటారు. ఆల్రెడీ సగం మేకప్ అయి ఉండే మా పాప, I mean dress కూడా వేసుకొని ఉండే, ఇంకా మళ్ళీ ఎందుకులే అని చెప్పి దిగలేదు. చూడండి వాటర్ ఎంత పైకి వచ్చినాయి, మా కార్కి కొంచెమే దూరం అన్నమాట. అసలు అట్లా అనిపిస్తుంది నాకు, అందుకే నచ్చింది, అందుకనే వీడియో తీసాను. ఎంత ఫ్రెష్గా ఉన్నాయో వాటర్ అయితే. రోడ్డుకి అటు సైడ్ ఉన్నాయి, ఇటు సైడ్ ఉన్నాయి. ఎంత మంచిగా అనిపించింది అంటే ఆ సౌండ్ వినుకుంటూ వెళ్ళాను. మార్నింగ్ మార్నింగ్ కదా, చాలా ఫ్రెష్ ఎయిర్ వస్తుండే, ఎంత బాగుండంటే అంత బాగుండే. చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయి అసలు. ఇంకా అది చూసుకుంటూ వచ్చే వరకు ఇక్కడ టైం అయిపోతుందని కాల్స్ వస్తున్నాయి అన్నమాట. అంటే డ్యాన్స్ పర్ఫార్మెన్స్ టైం అవుతుందని చెప్పేసి ఆల్రెడీ వీళ్ళ ఫ్రెండ్స్ బస్సులో రెడీ అయిపోయారు. ఇంకా నేను త్వర త్వరగా వచ్చేసి మా పాపకు ఫౌండేషన్ పెట్టాను. ఇంకో ఈ మేకప్ మ్యాన్ చాలా బిజీగా ఉండే అన్నమాట. ఇంకా మనకు వచ్చు కదా అని చెప్పేసి ఓన్లీ ఐ మేకప్ తనతో చేపించేసి ఫౌండేషన్ నేనే పెట్టేసి లిప్స్టిక్ బొట్టు అవన్నీ నేనే పెట్టేసుకున్నాను అనమాట. జుట్టు కూడా నేనే కట్టేసుకున్నాను. అసలు చాలా హడావిడి అయింది. ఎంత హడావిడి అయిందంటే వీళ్ళు బాహుబలిలో సాంగ్ ఉంటుంది కదా, ప్రభాస్ శివలింగం ఎత్తుకొని ఉంటాడు, ఆ సాంగ్ పైన డ్యాన్స్ చేస్తున్నారు అన్నమాట. ఇక్కడ మ్యూట్ చేశాను, కాపీరైట్ పడుతుందని చెప్పేసి. చాలా బాగా చేశారు డ్యాన్స్ అయితే, నాకు బాగా నచ్చింది. అసలు టెన్షన్ టెన్షన్లో తీసుకుని వచ్చాను. కార్లో పడుకుంది మా adwika.
ఇంకా లేపి అన్నీ సెట్ చేసి పాప అయినా కూడా బాగా చేసింది అన్నమాట. నాకైతే బాగా నచ్చింది, చాలా బాగా చేశారు పిల్లలందరూ. ఇంకా వీడియో తీస్తుంటే నా ఫోన్ హ్యాంగ్ కూడా అయ్యింది. అయ్యా ఏంటి ఈరోజు ఇట్లా అయింది అనిపించింది. కానీ లాస్ట్ పర్ఫార్మెన్స్ వచ్చేసరికల్లా చాలా బాగా అయిందన్నమాట. అందరు హ్యాపీగా ఉండే, చాలా బాగా అయింది. సాంగ్ వింటుంటే గూస్ బంప్స్ వస్తున్నాయి, ఎందుకంటే ఆల్రెడీ ఇది శివయ్య టెంపుల్ కదా, అందుకని చాలా చాలా మంచిగా అనిపించింది నాకైతే. మా పాప ఇక్కడ చేయడం నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను అన్నమాట. మురుడేశ్వర temple గురించి తెలియని వాళ్ళు ఉంటే ఇక్కడ నేను వీడియోలో ఒకటి ఉంటుంది, వీడియో చూడండి, చాలా బాగుంటుంది. I mean story మొత్తం ఉంటుంది అన్నమాట. అది చూసినట్టే అనిపిస్తుంది అసలు, చూడండి కంపల్సరీ మీకు నచ్చుతుంది అన్నమాట. ఆ టైంలో నేను ఈ టెంపుల్ గురించి స్టోరీ కూడా చెప్తాను, చూడండి లాస్ట్ వరకు వీడియో చూడండి, చాలా బాగుంటుంది. బాగా చేస్తున్నారు మా పిల్లలు అయితే డ్యాన్స్. ఇంకా అక్కడ ఉన్న వాళ్ళందరూ క్లాప్స్ కొడుతుంటే చాలా మంచిగా అనిపించింది. చిన్న పిల్లలు కదా, అయినా బాగా చేశారు. సాంగ్ కూడా అట్లానే ఉంటుంది, మీరు కూడా బాహుబలి సినిమా చూసే ఉంటారు కదా, చాలా బాగుంటుంది ఆ సాంగ్.
ఇంకా శంకర నాదశిర ఆ సాంగ్ ఉంటుంది కదా, అది కూడా కలిపి చేశారు.
ఇలా సాంగ్ అయిపోయిన తర్వాతకి మేము దర్శనానికి బయలుదేరినాం అన్నమాట. ఇప్పుడు వీళ్ళు డ్యాన్స్ చేసిన ఎదురుగానే శివయ్య చిన్న విగ్రహం ఉంటుంది చూడండి. ఇంకా జున్ను అక్కడే ఆడుకుంటున్నాడు మా జున్ను. శివుడి ముందు పర్ఫార్మెన్స్ నాకైతే చాలా నచ్చింది. ఈ గిఫ్ట్స్ ఇచ్చారన్నమాట, ఈ అవార్డ్స్ ఇచ్చారు, చాలా బాగుంది. ఇంకా టెంపుల్ చూసారా ఎంత బాగుందో, ముందు బీచ్, అసలు టెంపుల్ చుట్టూ వాటర్ ఉంటాయండి, టెంపుల్ మధ్యలో ఉంటుంది. ఎంత బాగుంటుందో అసలు, నాకైతే ఎంత నచ్చిందంటే చాలా నచ్చింది అసలు టెంపుల్. ఓన్లీ ఫ్రంట్ సైడ్ ఊరు ఉంటుంది, బీచ్ టెంపుల్ వెనకాల మొత్తము రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ మొత్తం వాటర్ ఉంటాయి. అసలు అదొక కన్నుల విందన్నమాట చూడడం. నాకు చాలా బాగా అనిపించింది. మీరు కూడా శివయ్య దర్శనం చేసుకుంటారని చెప్పి వీడియో తీస్తున్నా నేను. ఇక్కడ చూసారా నంది ఎంత పెద్దగా ఉందో. మా జున్నుకు నంది అంటే చాలా ఇష్టం. టచ్ చేస్తా అంటే టచ్ చేయించిన.
చూడు నంది, చూడు నంది ముట్టుకో.
చాలా మంచిగా అనిపించింది దర్శనం కూడా. ఇంకా మేము లాస్ట్ మినిట్లో వెళ్ళాము, 1 o'clockకి క్లోజింగ్ టైము, అప్పుడే వెళ్ళామన్నమాట. మేము పర్ఫార్మెన్స్ అయ్యే వరకు 12, 12:40 అయింది. సో మేము త్వర త్వర త్వరగా వెళ్ళామన్నమాట. చూసారా, దర్శనం కంప్లీట్ అయిన తర్వాత ఫుడ్ కూడా వాళ్ళు పెట్టారన్నమాట. సేమ్ తిరుపతిలో కూర్చున్నట్టే కూర్చోబెట్టి మంచిగా పెట్టారన్నమాట. ఇంకా మా దర్శనం అయిపోయింది. అయిపోయిన తర్వాత ఒకసారి వీడియో తీస్తున్నా చూడండి. ఈ గోపురమే ఫేమస్ అసలు. ఈ గోపురం చూస్తేనే అసలు ఎక్కడ డెవోషనల్ మూమెంట్ వస్తుంది అసలు, అంత బాగుంది. శివయ్య చూసారా, ఆ గోపురం పక్క నుంచి చూస్తే ఇట్లా కనిపిస్తుంది. తర్వాత నాకైతే ఫస్ట్ శివయ్యని చూడాలనిపించింది అనమాట. అక్కడ దర్శనం కాగానే ఇక్కడికి వచ్చేసాను నేను. మా ఆయన ఉండా లేడా అని కూడా చూసుకోలేదు, వచ్చేసాను అనమాట మా ఫ్రెండ్స్తోని. అంటే మా ఆయన మా జున్నుని చూసుకుంటున్నాడు. ఆ టైంలో కొంచెం పడుకున్నాడు జున్ను, కార్లో పడుకోబెట్టేసి మేము వచ్చాం చూడండి. గోపురం వ్యూ కానించి ఇట్లా శివయ్య కనిపిస్తాడు. స్వెట్ వస్తుంది అసలు, అక్కడ సముద్రం ఉంది కదా, ఇంకా స్వెట్ బాగా వస్తుంది పిల్లలకు కూడా. చూసారు కదా, ఇక్కడ గోపురం బ్యాక్ సైడ్ కనిపిస్తుంది. ఇక్కడనేమో రావణాసురుడు వినాయకుడికి విగ్రహం ఇస్తాడు కదా, అదన్నమాట వెనకాల స్టాచ్యూ. తర్వాతకి ఇక్కడ ఏదో మ్యూజియం ఉందంటే చూడ్డానికి వెళ్ళినాం మేము. 10 రూపీసే, పెద్దవాళ్ళకైతే 20 రూపీస్ అనుకుంటా. కానీ ఆ స్టోరీ మొత్తం ఇక్కడే కనిపిస్తుందండి, విత్ వాయిస్తో వస్తుందన్నమాట. అక్కడ చూసారా, రావణాసురుడు శివుడు భక్తుడు అన్నమాట. ఇక్కడ నుంచి స్టోరీ స్టార్ట్ అవుతుంది అన్నమాట. ఇంకా ఇక్కడ విష్ణుమూర్తితోని నారదుడు చెప్తుంటాడు అన్నమాట, రావణాసురుడు ఇట్లా కైలాసాన్ని ఎత్తాడని చెప్పి చెప్తుంటాడు. అప్పుడు ఎందుకు ఎత్తాడంటే ఎప్పుడు శివుడు ఆయనతోనే ఉండాలనే పిచ్చి ప్రేమతోనే అట్లా చేస్తాడన్నమాట. అప్పుడు శివుడు చెప్తాడు, నేను అట్లా ఇవ్వడం కుదరదు అని చెప్తాడన్నమాట. బెదిరించి పంపిస్తాడు. పంపించిన తర్వాత ఇంకా బరువు చేస్తాడు ఆ కైలాసాన్ని. అప్పుడు ఆయనకు అర్థమవుతుంది శివుడు గొప్పతనము. తర్వాత కొన్ని రోజులకి రావణాసురుడు పెళ్ళి అయిపోతుంది. పెళ్ళి అయిపోయిన తర్వాతకి ఘోర తపస్సు చేస్తాడు. చేసి శివుడు ప్రత్యక్షం కావాలని ఒక తల కూడా నరికేసుకుంటుంటాడు అన్నమాట. అప్పుడు శివయ్య ప్రత్యక్షమయ్యి వరం ఇస్తాడు, నేను నీతో ఉండటం జరగదు, కానీ నేను శివలింగం ఇస్తా, అది కింద ఎక్కడ కింద పడితే అది అక్కడే ఉండిపోతుంది అని చెప్తే అది రావణాసురుడు లంకకి తీసుకుపోవడానికి అని చెప్పి వెళ్తుంటాడు అన్నమాట. ఆ విషయం నారదుడు
గణేషునికి చెప్తాడు. అప్పుడు గణేశుడు చాలా వ్యూహాలు చేస్తుంటాడు వాళ్ళ ఫ్రెండ్స్తో కలిపి.
సాయంత్రం టైం అవుతుంది అన్నమాట. ఇంకా ఆయన సంధ్యావందనం టైం అవుతుందని చెప్పేసి ఎక్కడ కింద పెడితే అక్కడ ఉంటాడన్నమాట శివలింగము. అట్లా వరం ఇస్తాడు శివుడు. ఆ టైంలో అది ఎట్లనన్నా కింద పెట్టాలని చెప్పేసి ఈ గణేశుడు కొంచెం ప్లానింగ్ చేస్తాడు. ప్లానింగ్ చేసినప్పుడు ఈ సంధ్యావందనం టైంకి ఇంకెవరికో ఒకరికి ఇవ్వాలని చెప్పేసి చిన్న బాబుకి ఇచ్చి దీన్ని సురక్షితంగా ఉంచమని చెప్తాడు. అప్పుడు నేను 3 సార్లు పిలుస్తా, మీరు రాకపోతే నేను కింద పెట్టేస్తా అని చెప్తాడు. ఆయన 3 ముడుగులు ముడిగినప్పుడు ఆయన 3 సార్లు పిలుస్తాడు. అప్పుడు ఆయన రావణాసురుడు రాడు. అప్పుడు గణేశుడు ఆ విగ్రహాన్ని కింద పెట్టేస్తాడు అన్నమాట, I mean లింగాన్ని. అప్పుడు అక్కడనే ప్రతిష్టాపన అవుతాడు. అదే ఈ ప్లేస్ అన్నమాట. అందుకని ఇది చాలా ఫేమస్ టెంపుల్. మా జున్ను అయితే రోజు పెడతాడు ఈ స్టోరీ, అది చూసి చూసి నాకు కూడా అలవాటు అయిపోయింది. ఇక్కడ చూడండి సూర్యభగవానుడి దర్శనం అయింది. ఆ రోజు సండే కదా, చాలా మంచిగా అనిపించింది అన్నమాట. తర్వాత వ్యూ చూడండి, ఇక్కడ నుంచి చూస్తే మొత్తం బీచ్ ఎంత బాగా కనిపిస్తుందో అసలు. బ్యాక్ ఫ్రంట్ మొత్తం వాటర్, ఓన్లీ ఫ్రంట్ సైడ్ మొత్తం ఊరుంటుంది అన్నమాట. ఎంత బాగా కట్టారు అసలు. మా పాప చూసారా, అందరు ఎవ్వరు డ్రెస్ ఇప్పలేదు, ఫస్ట్ ఇప్పి కూర్చుంది. అంత స్వెట్టీగా ఉందన్నమాట. అందుకనే మిగతా పిల్లలందరూ ఉంచుకోరు కానీ తను తీసేసింది. అంటే వాళ్ళు ఫోటో దిగుదామని ఉంచుకున్నారు, కానీ ఇంకా ఈమెకు స్వెట్టీగా అనిపించిందంట. ఇక్కడ మేము కార్ పార్క్ చేసాము, వచ్చామన్నమాట. జున్ను ఏమన్నా తింటాడేమో అని, కానీ లేవలేదు వాడు. ఇక్కడ చూసారా లిఫ్ట్ ఉంటుంది అన్నమాట ఆ గోపురానికి. లిఫ్ట్ ఎక్కి 17th floor ఏమో ఉంటుంది. అక్కడి నుంచి చూస్తే వ్యూ ఇట్లా కనిపిస్తుంది అన్నమాట శివుడిది. ఎంత బాగుంది చూడండి మొత్తం. ఆ బోట్స్ ఎంత చిన్న చిన్నగా కనిపిస్తున్నాయి అంటే మేము ఎంత హైట్లో ఉన్నామో మీరు తెలుసుకోవచ్చు. 17th floor ఇది. చూసారా, ఇక్కడ నుంచి దేవుడి గోపురానికి ఫ్రంట్ సైడ్ ఇది ఓన్లీ. అక్కడ చెట్లు, కొబ్బరి చెట్లు అట్లా అన్నీ ఉన్నాయి. ఇంకా చుట్టూ వాటరే అండి. ఎంత వాటర్ అంటే అంత వాటర్. శివుడు వెనకాల కూడా వాటరే ఉన్నాయి, కనిపించాయా? ఇక్కడ నుంచి శివుడు మన పక్కనే ఉన్నట్టు కనిపిస్తాడు అసలు. ఈ వ్యూ అయితే అస్సలు మర్చిపోలేము, చాలా బాగుంది. ఏం లేదు, లిఫ్ట్లోనే రావాలి, లిఫ్ట్లోనే దిగాలి. తర్వాత ఇంకా బీచ్కి వచ్చిందన్నమాట మా పాప. వద్దంటుంటే వచ్చింది, స్విమ్ చేస్తానంటే వద్దని చెప్పి తీసుకెళ్ళాను. నాకు ఇక్కడికి వచ్చినా నాకు ఆ గోపురం పైనే ఉందండి, ఎంత బాగా కనిపిస్తుందో బీచ్కి. ఆ రోజు సండే, ఇంకా చాలామంది వచ్చారన్నమాట. తర్వాత ఇక్కడ ఏదో షాపింగ్స్ ఉండే అన్నమాట. ఏం లేవు, ఓన్లీ ఇయర్ రింగ్సే ఉండే. చూస్తున్నా ఏమున్నాయా అని చెప్పేసి.
కానీ ఇక్కడ మాత్రం ఎక్కడైనా కాస్ట్ ఎక్కువ ఉందండి. మన హైదరాబాద్లోనే తక్కువ ఉంటుంది అనిపిస్తుంది నాకైతే. ఏది ముట్టుకున్న 100, 200, 300 అట్లనే ఉంది. అబ్బా ఈవినింగ్ టైంలో చూడండి విత్ లైటింగ్స్ ఎంత కెవ్వు అనిపించిందో అసలు. నాకైతే ఇక్కడే ఉండాలనిపిస్తుంది. బస్సు వెళ్ళిపోయింది, మేడం వెళ్ళిపోయింది, కానీ నేను మాత్రం వెళ్ళలేదు. నాకైతే ఇక్కడే ఉండాలనిపించింది. ఇంకొకటి నా చెప్పులు పోయినాయి. మళ్ళీ ఈవినింగ్ వ్యూకి వచ్చినప్పుడు అవి దొరికినాయి అన్నమాట. చూసారు కదా, శివయ్య కూడా మంచిగా కనిపిస్తున్నాడు. ఆ రోజు మాత్రం చాలా బాగుండే అసలు. నైట్ లైటింగ్ చూడండి, వెనకాల సన్సెట్ కూడా అవుతుంది. వావ్, ఎంత బాగుందో అసలు. ఆ మూమెంట్ చెప్పడానికి కూడా రాదు, అంత బాగుంది. నిజంగా శివుడిని చూసిన ఫీలింగే వచ్చింది ఇక్కడ. బీచ్ నుంచి చూడండి వ్యూ విత్ లైటింగ్స్ ఎంత బాగుందో. ఇది చూపెట్టడానికే నేను కొంచెం ఎక్కువసేపు ఉండవలసి వచ్చింది. అది కాకుండా వెళ్ళబుద్ధి కాలే, కొద్దిసేపు బీచ్లో కూర్చుందాం అన్నట్టు కూర్చున్నాం. ఎట్లా 6, 6:30 అవుతుంది అని చెప్పేసి సన్సెట్ కూడా చూద్దామని అక్కడే కూర్చున్నా. చూసారా, మేము గోకర్ణికి వచ్చామన్నమాట. నెక్స్ట్ ప్రోగ్రామ్ గోకర్ణిలో ఉండే. ఇవి మా రూమ్స్. హోటల్ చాలా బాగుంది. ఇంకా వాళ్ళు వచ్చారు, తినడానికి వెళ్ళారు, కానీ మేము మాత్రం లేట్గా వచ్చినాం అన్నమాట. ఇంకా ఫ్రెష్ కాలేదు, నెక్స్ట్ ఫ్రెష్ అవ్వాలి. చూడండి వ్యూ ఇలా ఉంది హోటల్ది. నెక్స్ట్ వీడియో గోకర్ణిది ఉంటుందండి. Thank you for watching. Please like, share and subscribe to my channel.